మంచి స్నేహితులు ఎలా ఉంటారు? మనం స్నేహం గురించి తెలుసుకోవాలనుకుంటే ఆ స్నేహాలు ఎలాంటివో తెలుసుకోవాల్సిన అవసరం మనకు ఎంతగానో ఉంటుంది. అలాంటి స్నేహాలు ఎలాంటివో మహాభారత కథలో చెప్పబడింది. మనం తల్లిదండ్రులను ఎంచుకునే అవకాశం మనకు లేదు, కాని మన స్నేహితులను ఎంచుకునే అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి అలాంటి స్నేహాన్ని ఎలా ఎంచుకోవాలనేది మన చేతిలో ఉంది. మహాభారతంలోని కొన్ని పాత్రల ద్వారా మనకి స్నేహాలు ఎన్ని రకాలు అని మనం తెలుసుకోవచ్చు. మహాభారతంలో స్నేహం మూడు రకాలుగా చెప్పబడింది. అవి విఫల స్నేహం, సఫల స్నేహం మరియు సుఫల స్నేహం. విఫల స్నేహం అంటే విఫలం అయిన స్నేహమని, సఫల స్నేహమంటే ఫలించిన స్నేహం లేదా బలమైన స్నేహమని, సుఫల స్నేహమంటే మంచి ఫలితాన్ని ఇచ్చిన స్నేహం. విఫల స్నేహం అనగా ద్రోణాచార్యుడు మరియు ద్రుపదుడు. కౌరవులు పాండవుల గురువైన ద్రోణాచార్యుడు మరియు ద్రౌపది తండ్రి అయిన ద్రుపదుడు ఇద్దరూ భరద్వాజ మహర్షి దగ్గర సకల విద్యలు అభ్యసించారు. వారు ఆ గురుకులంలో ఉన్నంతవరకు చాలా స్నేహంగా ఉన్నారు. చాలా సంతోషంగా విద్యను నేర్చుకుంటున్న సమయంలో ద్రుపదుడు ద్రోణాచార్యుడితో ఇలా అన్నాడు: మిత్రమా ద్రోణ, నేను ఒకరోజు నా రాజ్యానికి రాజునైనప్పుడు నా సగం రాజ్యాన్ని నీకు ఇస్తాను అని మాట ఇస్తాడు ద్రుపదుడు. దానికి ఎంతో సంతోషించాడు ద్రోణాచార్యుడు. కొంతకాలం తర్వాత వారి విద్యను పూర్తి చేసుకుని ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. ద్రుపదుడు తన రాజ్యమైన పాంచాల రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. కాని ద్రోణాచార్యుడు మిక్కిలి పేదరికంలో తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ద్రోణాచార్యుడికి కొడుకు అశ్వత్థామ పుట్టినప్పుడు తన కొడుకుకి కనీసం పాలు కూడా ఇవ్వలేనంత పేదరికంలో ఉన్నాడు. అప్పుడే తన స్నేహితుడైన ద్రుపదుడు గుర్తుకువచ్చాడు. పాంచాల దేశానికి వచ్చి తనకు రెండు ఆవులు ఇవ్వమని కోరుతాడు. అప్పుడు ద్రుపదుడు చాలా కోపంతో, ఓరి బ్రాహ్మణ, ఎవరు నువ్వు? నీతో నాకు స్నేహమేంటి? రాజులకి ఎప్పుడు రాజులతోనే స్నేహముంటుంది, బ్రాహ్మణులతో కాదు అని అవమానించి బయటికి వెళ్ళగొడతాడు. అలా ఆ అవమానానికి ప్రతీకారం తీర్చుకోడానికి కౌరవులు పాండవులకు శిక్షణ ఇచ్చి గురుదక్షిణగా ద్రుపదుడిని బంధించి తీసుకురమ్మని చెప్తాడు. అలా అర్జునుడు, భీములు ఇద్దరూ ద్రుపదుడి సైన్యంతో పోరాడి ద్రుపదుడిని బంధించి తీసుకుని వస్తారు. అలా ద్రుపదుడు కూడా తనకు జరిగిన అవమానానికి ప్రతీకారం కోసం ఒక యజ్ఞం చేయగా ఆ యజ్ఞం నుంచి ద్రోణాచార్యుని చంపడానికి ఒక పుత్రుణ్ణి కోరుతాడు. అలా దృష్టద్యుమ్నుడు పుడతాడు. అలాగే అదే యజ్ఞం నుంచి అర్జునుణ్ణి తన అల్లుడిగా చేసుకోడానికి ఒక కూతురుని కోరగా ద్రౌపది పుడుతుంది. ఆ తర్వాత కథ ఎలా జరుగుతుందో తెలిసినదే. ఇలా చూసుకుంటే కురుక్షేత్రం జరగడానికి కారణం ఒక రకంగా వీళ్ల స్నేహమే అని చెప్పుకోవచ్చు.
ఇదే విఫలమైన స్నేహం. ఆ రోజు ద్రోణాచార్యుడు అడిగిన రెండు ఆవులు ఇచ్చి ఉంటే ఒక మహాసంగ్రామం జరిగి ఉండేది కాదు. మన స్నేహాన్ని కాని మన స్నేహితుణ్ణి కాని ఎన్నటికీ మర్చిపోకూడదు. అందుకే అంటారు, సంతోషంగా ఉన్నప్పుడు మాట ఇవ్వకూడదు. అలాగే కోపంలో కాని బాధలో కాని ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. సఫల స్నేహం అనగా దుర్యోధనుడు మరియు కర్ణుడు. మహాభారతంలో ఎక్కువగా ద్వేషించబడే పాత్ర ఏదైనా ఉంది అంటే అది దుర్యోధనుడే. కాని దుర్యోధనుణ్ణి ద్వేషించినంతగా కర్ణుణ్ణి ఎవరూ ద్వేషించలేరు. అయినా వారిద్దరికీ స్నేహం ఎలా కుదిరింది? ఇదంతా కౌరవులు పాండవులకు వారి విద్యాభ్యాసం తర్వాత జరిగిన ప్రదర్శన పోటీలో కర్ణుడు అర్జునుణ్ణి ఎదిరించగా, కర్ణుడు సూతపుత్రుడు కాబట్టి పోటీలో పాల్గొనే అర్హత లేదు అని వెళ్ళిపోమని ద్రోణాచార్యుడు చెప్పాడు. అప్పుడు దుర్యోధనుడు కర్ణుడి తన మిత్రుడిగా చేసుకోవాలనుకున్నాడు. వెంటనే తన తండ్రి అయిన ధృతరాష్ట్రుని సహాయంతో కర్ణుడిని అంగరాజ్యానికి రాజును చేశాడు. అందుకు కర్ణుడు దుర్యోధనుడి కోసం తన ప్రాణాన్ని అయినా ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఇది మనకు తెలిసిన కథే. అర్జునుణ్ణి ఎదిరించడానికి కర్ణుణ్ణి స్నేహితుడిగా చేసుకున్నాడని మనకు తెలుసు. కాని మనలో చాలామంది దుర్యోధనుడు అలా చేసింది దుర్యోధనుడి స్వార్థం కోసమే అని అంటారు. వారి స్నేహం ఎంత గొప్పదో చెప్పడానికి ఒక సంఘటన ఉంది. పాండవులు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు దుర్యోధనుని భార్య అయిన భానుమతి తన చెలికత్తెతో తమ అంతఃపురంలో జూదమాడుతుంది. అదే సమయంలో దుర్యోధనుని కలవడానికి కర్ణుడు అక్కడికి వచ్చాడు. దుర్యోధనుడు లేదు, చిన్న పని ఉండి వెళ్లారు, అక్కడే కూర్చోండి అని భానుమతి చెప్పగా అక్కడే ఒక కుర్చీలో కూర్చున్నాడు కర్ణుడు. వారు ఆడుతున్న జూదం బాగా ఆసక్తికరంగా జరుగుతుంది. కర్ణుడు ఆ ఆట చూస్తూ చెలికెత్తెవైపు ఆడుతున్నాడు. చెలికెత్తె కూడా అక్కడ్నుంచి పని ఉందని వెళ్ళిపోయింది. భానుమతి, కర్ణుడు ఇద్దరు ఆ ఆటలో లీనమైనప్పుడు కర్ణుడు వెనక ఉన్న ద్వారం నుంచి దుర్యోధనుడు రాగానే భానుమతి భయపడి లేచి వెళ్ళిపోయింది. కర్ణుడు ఎక్కడికి వెళుతున్నావు అని తన చేతితో భానుమతి నడుము దగ్గర ఉన్న ఒక పూసల వడ్డానాన్ని పట్టుకుని లాగాడు. దాంతో ఆ వడ్డానం తెగి దాని పూసలన్నీ కింద పడిపోయాయి. దాంతో భానుమతి అక్కడే తలదించుకుని ఉండిపోయింది. కర్ణుడు కూడా తన తప్పు తెలుసుకుని నిలబడిపోయాడు. అప్పుడు దుర్యోధనుడు అక్కడ పడి ఉన్న పూసలను ఎత్తి భానుమతితో, భానుమతి, నా స్నేహితుడిని క్షమించు, తన తరపున నేను క్షమాపణ కోరుతున్నాను, మీరు మళ్ళీ కూర్చుని ఆట ఆడండి అని అన్నాడు దుర్యోధనుడు. అలా కర్ణుడికి దుర్యోధనుని మీద ఉన్న గౌరవం ఇంకా పెరిగింది. తన భర్త ఎంతో క్రూరుడో అని అనుకున్న భానుమతికి ఇదంతా చూసిన తర్వాత చాలా ఆశ్చర్యం వేసింది. ఇక్కడ దుర్యోధనుడు తన స్నేహితుడైన కర్ణుడి మీద తనకు ఉన్న నమ్మకం మనకు తెలుస్తోంది. మనకు చిన్న అపార్థం వస్తేనే స్నేహాన్ని స్నేహితుణ్ణి మర్చిపోతాం. దుర్యోధన కర్ణుల స్నేహం మనకు ఆదర్శమని చెప్పొచ్చు. ఇదే సఫలమైన స్నేహం. కాని వీరి స్నేహం ఒక మహాయుద్ధానికి దారితీసింది. కేవలం కర్ణుడు ఉన్నాడన్న నమ్మకంతో కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఈ స్నేహం మంచి ఫలితాన్ని ఇచ్చిన స్నేహం కాదు.
సుఫల స్నేహం కృష్ణుడు మరియు అర్జునుడు. ఈ స్నేహం గురించి అందరికీ తెలిసిందే. వీరిది బావమరదనిగా అనుబంధం కంటే ఇద్దరూ మంచి స్నేహితులు అని చెప్పుకోవచ్చు. వారి స్నేహానికి ఫలితం మనం ఈరోజు ఎంతో పవిత్రం అని భావిస్తున్న భగవద్గీత. అర్జునుడికి విజయానికి దారి చూపించాడు కృష్ణుడు. స్నేహితుడి విజయమే తన లక్ష్యంగా చేసుకున్న కృష్ణుడు అర్జునుని ప్రాణాన్ని చాలాసార్లు యుద్ధంలో కాపాడుతూ వచ్చాడు. యుద్ధానికి ముందు దుర్యోధనుడు ఇంకా అర్జునుడు యుద్ధానికి సహాయం కోరడానికి కృష్ణుని మందిరానికి వచ్చగా కృష్ణుడు నిద్రపోతున్నాడు. ముందు దుర్యోధనుడు వచ్చి కృష్ణుడి తల దగ్గర ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. తరువాత వచ్చిన అర్జునుడు కృష్ణుడు కాళ్ల దగ్గర కూర్చున్నాడు. కృష్ణుడు లేవగానే అర్జునుణ్ణి చూశాడు, తరువాత దుర్యోధనుణ్ణి చూశాడు. కాబట్టి మొదట తనకు ఏం కావాలో కోరుకోమని అర్జునుడికి అవకాశమిచ్చాడు. కాని కృష్ణుడు ఒక షరతు పెడతాడు. తన తన నారాయణ సైన్యానంతా ఒకవైపు ఇంకోవైపు తనే ఉంటాను, కాని తన యుద్ధం చెయ్యను, ఎలాంటి ఆయుధాన్ని పట్టను అని చెప్తాడు. అప్పుడు అర్జునుడు కృష్ణుడే కావాలని కోరుకుంటాడు. అందుకు దుర్యోధనుడు చాలా ఆనందంగా అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. అక్కడ అర్జునుడికి తన విజయం కన్నా స్నేహితుడి అండ కావాలని కోరుకున్నాడు. కృష్ణుని మీద ఉన్న నమ్మకం ఇంకా కృష్ణుడు ఇచ్చే ధైర్యమే తనకి విజయాన్ని తెచ్చిపెట్టింది. కాని ఒకసారి ఈ స్నేహితులే యుద్ధం చేయడానికి సిద్ధమయ్యారు. దాన్ని కృష్ణార్జున యుద్ధంగా చెప్తారు. కాని ఆ యుద్ధం తర్వాత మళ్లీ స్నేహంగా ఉన్నారు. వీరి యుద్ధం కురుక్షేత్రం కంటే ముందు జరిగింది. వీరి మధ్య యుద్ధం కూడా జరిగిందా అని అనుకుంటాం. కాని ఆ యుద్ధం చేయడం వల్ల మనకి అవసరమైన నీతి ఒకటి తెలుస్తుంది. మన స్నేహితుడి మీద ఎన్ని కోపాలు ఉన్నా, ఎన్ని మనస్పర్ధలు వచ్చినా కూడా స్నేహితుడికి ఆపద వచ్చినప్పుడు ఒకరికొకరు తోడు ఉండాలి. అలాగే ఈ స్నేహం మనకు ఎన్నో విషయాలను నేర్పిస్తుంది. దీన్నే సుఫల స్నేహం అంటే ఫలించిన స్నేహం అంటారు. వీరి స్నేహమే కురుక్షేత్ర యుద్ధాన్ని గెలిచింది. అలాగే మనకు ఎన్నో విషయాలకు కావలసిన ఆత్మవిశ్వాసాన్ని అందించే భగవద్గీత మనకు దక్కింది. జీవితంలో మనకు ఎంతోమంది స్నేహితులు అవ్వచ్చు. మన పక్కనే ఉంటూ మనమీద జోక్స్ వేసుకుంటూ, తిట్టుకుంటూ, కొట్లాడుతూ, అలుగుతూ ఒకడు ఉంటాడు. వాడే అవసరమైనప్పుడు మన భుజాన్ని తడతాడు, మనకు అండగా ఉంటాడు. అది ఎంత కష్టమైనా సరే. ఇలాంటి స్నేహం మనకు ఉంటే ఒంటరిగా ఉన్నామని అనుకోము. పైగా మనకు తోడు ఉన్నారని భరోసా ఉంటుంది. తల్లిదండ్రుల తరువాత ఆ తోడు అనేది ఆ స్నేహితుడే ఇవ్వగలడు. భార్య కూడా ఉంటుంది. కాని మన జీవితంలో ఎక్కువ శాతం మన స్నేహితులతోనే ఉంటాం. అలాంటి స్నేహితులందరికీ మంచి జరగాలి.